జీవితంలో చదువు ఎంతో ముఖ్యం. పేదవాడికి శక్తినిచ్చేది, మహిళలకు ధైర్యాన్నిచ్చేది చదువే. అంతకు మించి సమాజంలో ఓ హోదా ఇచ్చేది చదువు మాత్రమే. హిమాచల్ ప్రదేశ్లోని పలమూరు ప్రాంతంలో ఆర్టీసీ బస్సు ఎక్కింది shalini agnihotri. ఆమె వెంట తల్లి శుభలత అగ్నిహోత్రి కూడా ఉన్నారు. బస్సు దాదాపుగా నిండిపోయింది. అయితే ఓ వ్యక్తి పక్కనే నిలబడి చేతులు తాగిస్తూ ఊగుతూ శాలినిని ఇబ్బంది పెడుతున్నాడు. కొద్దిసేపటి తర్వాత శాలిని లేచి నిలబడి వార్నింగ్ ఇచ్చింది. మామూలుగా చేయి పట్టుకోవచ్చు కదా, ఇలా నాకెందుకు నీ చేతిని తగిలిస్తున్నావని సీరియస్ అయింది. అప్పుడేమో ఆ వ్యక్తి, నువ్వేమైనా ఐపీఎస్ ఆఫీసర్వా, పెద్ద పోలీసులా లేచి నిలబడి బిల్డప్ ఇస్తున్నావు, ఎవరో తగలకుండా కూర్చోవాలనుకుంటే కారులోరా అని తిట్టాడు. దీంతో శాలిని హర్ట్ అయింది. ఇలాంటి వాడికి బుద్ధి చెప్పేందుకు వాడు చెప్పిన ఐపీఎస్ కావాలనుకుంది. కొండల ప్రాంతంలోని దలాల్ అనే ఓ చిన్న గ్రామం వీరిది. అలాగే వీరి కుటుంబం ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉండేది. తండ్రి ఆర్టీసీ బస్ కండక్టర్, తల్లి ఇంట్లోనే ఉంటుంది. కానీ ఆర్థికంగా ఆదుకునేందుకు ఇంటి దగ్గరే చిన్న కిరాణా షాప్ నడుపుతూ ఉండేవారు. పైగా అక్క డెంటిస్ట్ చదువుతోంది. సోదరుడు అప్పుడే ఆర్మీలో జాయిన్ అయ్యాడు. దీంతో నాన్న పోరాటానికి అన్న మద్దతు దొరికింది. అక్క మరో ఏడాది చదివితే ఆమె కూడా సంపాదిస్తుంది. అయినా కూడా తండ్రి ఎప్పుడు ఒకటే మాట చెప్పేవారు, నాకు సరైన చదువు లేదు, చదువుకునే అవకాశం లేకుండా పోయింది, మీరు మాత్రం బాగా చదువుకోవాలి, నా వంతు నేను ప్రాణం పోయినా చదివిస్తాను, కానీ మీరు మాత్రం చదవాల్సిందేనని ప్రతిరోజు చెప్పేవారు. తల్లి కూడా అంతే, సమాజంలో గొప్పగా బ్రతకాలి, అందుకు మనకున్న ఒకే ఒక ఆధారం చదువు మాత్రమే అని చెప్పేవారు. అలానే సోదరి చదువుకుంది. సోదరుడు కూడా ఆర్మీలో జాయిన్ అయ్యాడు. శాలిని మాత్రం స్కూల్ టాపర్. దీంతో తండ్రి మంచి స్కూల్లో చదివించాలని ధర్మశాలలోని డిఏవి పబ్లిక్ స్కూల్లో చేర్పించారు. ఆర్మ సమాజం స్థాపించిన ఈ స్కూల్లో ఫీజులు నామమాత్రంగానే ఉంటాయి. కానీ టాపర్స్ కు మాత్రమే చదివే అవకాశం ఇస్తారు. శాలినికి అందులో సీటు దొరికింది. అంతే, అక్కడ ఎంతో కష్టపడి చదివింది. 10th class లో 92% మార్కులు వచ్చాయి. కానీ ఇంటర్మీడియట్ లో ఆమెకు చాలా తక్కువ మార్కులు వచ్చాయి. కేవలం 77% మార్కులు రావడంతో తాను ఐపీఎస్ కాలేనేమో అనుకుంది. కానీ టీచర్లు ఆమెకు ధైర్యం చెప్పారు. అసలు మార్కులకు నీ లక్ష్యానికి సంబంధమే లేదని చెప్పారు. మొదటిసారి క్లాస్ ఫస్ట్ రాకుండా ఇంటర్లో తక్కువ మార్కులు రావడంతో అవమానంగా ఫీల్ అయింది. కానీ ఆ తర్వాత కష్టపడి చదివి ఇంటర్లో కూడా మంచి మార్కులు సంపాదించింది. ఇక డిగ్రీ చదువుల్లో కూడా 99% మార్కులు తెచ్చుకోవాలని కసి పెంచుకుంది. పాలమూరులో ఉండే సిఎస్కే హెచ్పికేవి కాలేజీలో డిగ్రీ అగ్రికల్చరల్ సైన్స్ చదివారామె. ఆ తర్వాత పీజీ కోసం పంజాబ్ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో జాయిన్ అయింది శాలిని. అక్కడే తనకు ఐపీఎస్ కావాలన్న లక్ష్యాన్ని బలంగా పెంచుకుంది. తోటి స్నేహితులు కూడా సివిల్స్ కు ప్రిపేర్ అయ్యేవారే దొరికారు. మరికొంతమంది సైంటిస్టులుగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించేందుకు యూనివర్సిటీ క్యాంపస్ లో కుస్తీ పడుతున్నారు. అక్కడే సివిల్స్ ప్రిపరేషన్ గురించి తెలుసుకుంది. స్థానికంగా కొంతమంది సివిల్స్ సాధించిన వారి అడ్రస్ కనుక్కొని మరీ వెళ్లి ప్రిపరేషన్ గురించి అడిగారు ఆమె. తన కుటుంబానికి కోచింగ్ ఖర్చు పెట్టేంత స్తోమత లేదని ఆమెకు తెలుసు. అక్క డెంటిస్ట్ గా నిలదొక్కున్నా కూడా పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. సోదరుడు ఆర్మీలో పనిచేస్తున్నాడు. కానీ నాన్న ఆరోగ్యం బాగోలేకపోవడంతో సొంతంగానే ప్రిపేర్ అవ్వాలనుకుంది. తనకు ఎప్పటికీ ఒకటే ఇన్స్పిరేషన్, తన చిన్నప్పుడు ఓ పోకిరి చేసిన అవమానం, దాన్ని మనసులో నుంచి తీయలేకపోతుంది.
ఎన్ని సంవత్సరాలైనా సరే అనుక్షణం అది వెంటాడేది. అందుకే ఎక్కువగా చదువు మీదే ఫోకస్ పెట్టేది. ఇంటర్నెట్ లో మెటీరియల్ గురించి తెలుసుకుని ఢిల్లీకి వచ్చి సివిల్స్ కు ప్రిపేర్ కావాల్సిన పుస్తకాలు కొనుక్కుంది. కొండ ప్రాంతాల్లోని తన గ్రామానికి వెళ్లి చదువుకోవటం మొదలుపెట్టింది. తండ్రి 2 న్యూస్ పేపర్లు ఇంటికి వేయించడం మొదలు పెట్టారు. తాను సొంతంగానే చదువుతూ సివిల్స్ పరీక్షలు రాశారామె. మొదటిసారి ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై కాలేదు. అయినా సరే ఆమె నిరుత్సాహపడలేదు. ఆ తర్వాత రెండవసారి మెయిన్స్ పోయింది. మూడవసారి ఇంకా కసిగా చదివింది. 2011లో ఆల్ ఇండియా 285 ర్యాంక్ సాధించారామె. ఆమె కోరుకున్న ఐపీఎస్ దక్కింది. అంతే, తాను కోరుకున్న లక్ష్యాన్ని సాధించారామె. 2012 ఐపీఎస్ బ్యాచ్ లో ఆమె బెస్ట్ ఇంటలెక్చువల్ బ్రెయిన్ గా పేరు తెచ్చుకున్నారు. వ్యాసాల పోటీల్లో ఆమె ఎప్పుడూ టాపరే. ఆమె స్పోర్ట్స్ లోనూ టాపర్, రన్నింగ్ నుంచి షూటింగ్ వరకు టాపర్, హోమ్ మినిస్టర్ రివాల్వర్ కూడా అందుకుని బ్యాచ్ టాపర్ గా బయటకు వచ్చారు ఆమె. మొదట ట్రైనింగ్ టైంలో చిన్న చిన్న పోలీస్ స్టేషన్ లో మొదట అటాచ్ చేశారు. 5-6 జిల్లాల్లో ట్రైనింగ్ గా పనిచేసిన తర్వాత మొదటి పోస్టింగ్ షిమ్లాలో దక్కింది. అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫీసర్ గా కెరీర్ మొదలు పెట్టారు. అయితే తన చిన్నప్పటి నుంచి వేధించిన సమస్యలే నేటికీ సమాజంలో ఉన్నాయి. అందుకే తన పర్సనల్ కాంటాక్ట్ నంబర్ ను ప్రజలకు ఇస్తారామె. ఎలాంటి ఎమర్జెన్సీ ఉన్నా సరే నాకు నేరుగా కాల్ చేయొచ్చని చెబుతారు. అత్యాచారాల కేసులు, వేధింపులాంటి సమస్యలు తన దృష్టికి వచ్చినప్పుడు మాత్రం చాలా సీరియస్ గా ఉంటారు. డ్రగ్స్ కేసుల్లో ఉక్కుపాదం మోపారు. ఇప్పుడు తనకు తనగా ప్రజలకు సీసీటీవీ కెమెరాగా, సెక్యూరిటీ కెమెరాగా పనిచేస్తున్నానని చెప్పుకుంటారు. ఎన్నో సెన్సేషనల్ కేసుల్లో ఆమె తన టాలెంట్ ను నిరూపించుకున్నారు. తాము బాగా పనిచేయాలంటే సమాజం నుంచి ప్రోత్సాహం ఉండాలి, అప్పుడే మేము డ్యూటీ బాగా చేయగలం. ఇంట్లో వాతావరణం సరిగా లేనప్పుడే నేరపూరిత ప్రభావంతో యువత చెడుదారి పడతారని చెబుతున్నారేమే. యువత పెద్ద లక్ష్యం పెట్టుకోవాలి, కష్టపడితే ఏదైనా సాధ్యమే. అందుకు నేనే ఉదాహరణ అని చెబుతారేమే. నా జీవితంలో కామ్ డ్రైవింగ్ ఫోర్స్ మా నాన్న. అయితే నిత్యం ధైర్యం చెబుతూ వెంట నడిచిన అమ్మ ప్రోత్సాహం ఎంతో ఉంది. పుస్తకాలు చదవడం, స్టోరీలు రాయడం శాలినికి ఆసక్తి. హైకింగ్, వాకింగ్, స్పోర్ట్స్ కూడా ఇష్టపడతారు. ఒత్తిడిలో ఉన్నప్పుడు సంగీతం వింటారు. కేవలం ఒకే ఒక ఘటన నుంచి పట్టు వదలకుండా ఆర్థిక తోడ్పాటు పెద్దగా లేకున్నా కూడా తనకు తానే సొంతంగా కష్టపడి చదువుకుని విజయం సాధించారు. ఇప్పుడు కాంగ్రా ఎస్పీగా ధర్మశాలలోనే పనిచేస్తున్నారు. ప్రతిరోజు తాను చదువుకున్న స్కూల్ను చూస్తూ వెళ్లడం ఆమెకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అయితే సమాజం మీద అవగాహన ఉన్న శాలినిని హిమాచల్ ప్రభుత్వం department of school education and literacy deputy సెక్రటరీగా నియమించింది. అలాగే శాలిని సెంట్రల్ డిప్యుటేషన్ కూడా రికమెండ్ చేయబడ్డారు. హోమ్ మినిస్ట్రీలో పనిచేయాలని ఆమెను కోరారు. అయితే 4 ఏళ్ల కాలానికి డిఎస్ గా నియమించబడ్డారు శాలిని. చిన్న వయసులోనే ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక శాలిని ప్రేమ కథ చాలా ఆలస్యంగా బయటకొచ్చింది. ట్రైనింగ్ లో ఉన్నప్పుడే ఐపీఎస్ ఆఫీసర్ సంకల్ప్ శర్మతో పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఇద్దరు చాలా రహస్యంగా ప్రేమించుకున్నారు. 2022లో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అయితే శాలిని హిమాచల్ ప్రదేశ్ లో పనిచేస్తూ ఉండగా భర్త సంకల్ప్ శర్మ యూపీలో ఎస్పీగా పనిచేస్తున్నారు. సంకల్ప్ శర్మ డ్యూటీలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. బుదాన్ రేప్ కేసులో నిర్లక్ష్యంగా ఉన్నందుకు సగం పోలీస్ స్టేషన్ ను సస్పెండ్ చేశారు. ఇద్దరు వేరువేరు రాష్ట్రాల్లో ఉన్నా కూడా ప్రతి వీకెండ్ కు వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఇద్దరు కలుసుకుంటూ ఉంటారు. వీరికి ఢిల్లీలోని సెంట్రల్ సర్వీస్ కి రావాలనేది ఇద్దరి ఆశయం. అక్కడే కలిసి బ్రతకాలనుకుంటున్నారు. ఏదేమైనా ఒకే ఒక సంఘటన ఆమె జీవితాన్ని మార్చింది. పట్టు వదలకుండా శ్రమించింది.
IPS గా నిలిచింది. ఇప్పుడు ప్రజలందరికీ కూడా తోడుగా ఉంటుంది. మరి శాలిని IPS పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.